అద్భుతమైన శిల్పకళలు, ఆశ్చర్యగొలిపే రీతిలో ఆలయాల నిర్మాణాలు. ఓరుగల్లు ప్రాంతాన్ని పాలించిన కాకతీయులు తమ పాలనా కాలంలో ఎన్నో అద్భుత కట్టడాలు నిర్మించారు. ప్రస్తుత వరంగల్ జిల్లాలో కాకతీయులు నిర్మించిన కట్టడాలు నేటికీ కొన్ని చెక్కు చెదరకుండా ఉన్నాయి. వేయి స్తంభాల గుడి, రామప్ప ఆలయం వంటి నిర్మాణాలు ప్రస్తుతం ప్రముఖ పర్యాటక కేంద్రాలుగా వెలుగొందుతున్నాయి. కాకతీయ కాలం నాటి కొన్ని దేవాలయాలు కూడా నేటికీ వరంగల్ పరిధిలో ఉన్నాయి. అటువంటి వాటిలో ప్రముఖంగా నిలుస్తుంది దుర్గేశ్వరస్వామి ఆలయం. ఈ ఆలయానికి 800 ఏళ్ల గొప్ప చరిత్ర ఉంది. వరంగల్ జిల్లా కేంద్రంలోని గిర్మాజీపేటలో ఉన్న ఈ దేవాలయం అత్యంత పురాతనమైంది. వరంగల్ నగరంలోని సుప్రసిద్ధ క్షేత్రంగా నిలిచిన ఈ దేవాలయంలో నిత్య పూజలు జరుగుతుంటాయి. దుర్గేశ్వరుడు భక్తుల పాలిట కోరిన కోరికలు తీరుస్తాడని ప్రగాఢ విశ్వాసం. భక్తి శ్రద్ధలతో స్వామివారికి సంకల్పం చేసి 21 రోజులు నియమనిష్టలతో ఆలయ ప్రదక్షిణ చేసిన వారి సంకల్పం నెరవేరుతుందని ఆలయ అర్చకుడు మణి, భక్తులు వివరించారు. వరంగల్ గిర్మాజీపేటలో ప్రశాంత వాతావరణంలో ఈ ఆలయం ఉంది. స్థానికంగా ప్రైవేటు వాహనాల ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు.